Pawan Kalyan పై ఆయన ఫ్యాన్స్ చూపించే అభిమానం లెక్కలేనిది. పవన్ ఏది చేసినా ఫ్యాన్స్ ఖుషి అవుతుంటారు. కొన్ని విషయాల్లో పవన్ ఇలా చేస్తే బావుండేది అంటూ సజెషన్స్ కూడా ఇస్తారు. ఆయన వీరాభిమానుల్లో ఓ స్టార్ హీరో కూడా ఉన్నాడు. ఆయనకు పవన్ విషయంలో ఓ కోరిక ఉందట. ఇప్పుడు అది నిజం చేసేందుకు రంగంలోకి కూడా దిగేశాడు. చిత్రసీమలో కొన్ని కలయికలు ఆసక్తిని రేకెత్తిస్తుంటాయి. పలానా జంట కలిసి తెరపై కనిపిస్తే చూడాలని ఉంది అని అభిమానులు కోరుకుంటూ ఉంటారు. ఆ కలయిక కుదిరిందనగానే ఇక వాళ్లలో సినిమా విజయం సాధించినంత సంబరం కనిపిస్తుంటుంది. అలా ఇప్పటిదాకా కలిసి నటించని pawan kalyan nayanatara జోడిని తెరపై చూడాలనేది కూడా ఓ అభిమాని కోరిక. ఇంతకీ ఆ అభిమాని ఎవరో తెలుసా? రామ్ చరణ్. బాబాయ్ pawan kalyan కి వీర ఫ్యాన్ రామ్ చరణ్. ఆయన సరసన nayanatara నటిస్తే చూడాలనే కోరిక ఉందట. వాళ్ళిద్దరి జోడీ బావుంటుందని నిర్మాత ఎంఎం రత్నంకి రామ్ చరణ్ చెప్పాడట. చరణ్ చెప్పడమే ఆలస్యం, వెంటనే పవన్ కళ్యాణ్తో వేదాళంకి రీమేక్గా నిర్మిస్తున్న చిత్రంలో నయనతారాని కథానాయికగా ఎంపిక చేయడంపై దృష్టి పెట్టారట ఎంఎం రత్నం. మరి nayanatara కాల్ షీట్లు సర్దుబాటు చేస్తుందో లేదో, రామ్ చరణ్ కోరిక నెరవేరుతుందో లేదో చూడాలి.